ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ కార్యకర్తలందరికీ అలాగే మిగిలిన వైసీపీ శ్రేణులందరికీ కూడా అంబటి రాంబాబు షాకింగ్ ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. అంబటి రాంబాబు సంచలన ప్రకటన అయితే చేశారు. ఏపీలో ఎన్నికల సమయంలో కీలక పరిణామాలు జరుగుతున్నాయి. జగన్ పైన విజయవాడ దాడితో రాజకీయం కొత్త టర్న్ తీసుకుంది. ఈ దాడి కేంద్రంగా పార్టీలు ప్రత్యర్థులను టార్గెట్ చేస్తున్నాయి. జగన్ తిరిగి బస్సు యాత్ర ప్రారంభించారు. జగన్ పైన దాడిని డ్రామాగా టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. జగన్ మాత్రం తాను ఈ దాడులను పట్టించుకోనని ముందుకే వెళ్తానని స్పష్టం చేశారు. ఈ సమయంలోనే మంత్రి అంబటి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి జగన్ గురించి మాట్లాడే అర్హతకు పవన్ అర్హత పవన్కు లేదని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. సీఎం వైఎస్ జగన్ పాలనలో చంద్రబాబు ఆటలు సాగవని అందరికీ తెలుసన్నారు. అందుకే ఇలా దాడికి ప్లాన్ చేశారని మంత్రి అంబటి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ఏ రోజు సానుభూతి కోసం ప్రయత్నించలేదని చెప్పారు. సంక్షేమ పథకాలే సీఎం వైఎస్ జగన్ గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్ని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము ప్రతిపక్షాలకు లేదని వ్యాఖ్యానించారు. అందుకే కూటమిగా వస్తూ కుట్రలు చేస్తున్నాయన్నారు. ముగ్గురు కలిసినా ముప్పై మంది కలిసినా సీఎం వైఎస్ జగన్ ఓడించలేరని అంబటి చెప్పుకొచ్చారు. ఇక అలాగే సీఎం జగన్పై దాడిని ప్రధాని మోదీ కూడా ఖండించారని గుర్తు చేశారు. కానీ చంద్రబాబు పవన్లకు మాత్రం వెటకారంగా ఉందన్నారు. నాదెండ్ల మనోహర్ కోసం ప్రచారం చేసేందుకు పవన్ వచ్చారన్నారు. నాదెండ్లకు ఓటు వేస్తే తెనాలి నాశనమేనని వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి జగన్ గాయంపై పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ సినిమా యాక్టర్ కాబట్టి చూసేందుకు వస్తున్నారని చెప్పారు. సీఎం వైఎస్ జగన్ పేదల పక్షపాతి కనుక ఆయన చూసేందుకు కలిసేందుకు వస్తున్నారని అంబటి వ్యాఖ్యానించారు. అలాగే పవన్ ఎన్నోసార్లు అనుచితంగా మాట్లాడారని అంబటి గుర్తు చేశారు. మళ్లీ వైఎస్ఆర్సీపీ నేతలు బూతులు తిడతారంటూ ఆరోపిస్తారని ఎద్దేవా చేశారు. గతంలో పవన్ తాను మాట్లాడిన బూతులు మర్చిపోయారా, దీనికి పవన్ ఏం సమాధానం చెప్తారని నిలదీశారు. అధికారం లేకుండా చంద్రబాబు బతకలేడన్నారు. ఇక టీడీపీ వాళ్ళు అశాంతిని సృష్టిస్తారని హెచ్చరించిన అంబటి రాంబాబు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలని అప్రమత్తం చేశారు.